Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. అప్పన్న ఆలయంలో ఎలక్ట్రిక్ బస్సుల సందడి. సింహాచలం దేవాలయ చైర్మన్ అశోక్ గజపతిరాజు, ఈవో శ్రీనివాసమూర్తితో కలిసి అప్పన్న దేవాలయంలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ ఒక్కో బస్సు ఖరీదు కోటి అరవై ఐదు లక్షలు ఉందని, కేవలం రెండున్నర గంటల ఛార్జింగ్తో రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందని, భక్తుల సౌకర్యార్థమే కాక ప్రకృతి వనరులను కాపాడేందుకు సోలార్ పవర్ ద్వారా కరెంటుతో నడిచే వాహనాలు అవసరం ఉందని, అందుకోసమే రెండు బస్సులను కొనుగోలు చేసి భక్తులకు అందించామని అన్నారు. ప్రస్తుతం బస్ టికెట్ పెంచే యోచన లేదని, ఇప్పుడున్న పదిహేను రూపాయల టికెట్ రేటుతోనే ఏసీలో భక్తులను సింహగిరికి చేరుస్తామని, ఈ బస్సు సాధ్య అసాధ్యాలను పరిశీలించి పొల్యూషన్ లేని మరిన్ని వాహనాలను కొనుగోలు చేస్తామని అన్నారు.
అయింది దేవస్థానంలో ఒక బస్, కొత్త బస్ కొని. అయితే ఈ కొత్త బస్సు మనము కొత్త పాలసీ ప్రకారంగానే దేశంలో రాష్ట్రంలో అనౌన్స్ పాలసీ ప్రకారంగానే కాలుష్యాన్ని పెంచకుండా భక్తుల సౌకర్యాలు పెరుగుతూ ధరలు పెరగకుండా ఉంచుకోవాలని ఆ ప్రయత్నంలో ఉన్నాం. ఆ ప్రయత్నం ఫలించుతుందని మేము అనుకుంటా ఉన్నాం. మీరు కూడా మీ ఎక్స్పీరియన్సెస్ మాతో పంచుకుంటే ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం పనికి వస్తుందని విషయము అది మనము కావాలి. ఇప్పుడు మనకి దేవస్థానంలో మొత్తం ఐదు బస్సులు ఉన్నాయి. ఇప్పుడు రెండు దీనికి పరిమితం చేసి ఓ మూడు నాలుగు నెలలు అనలైజ్ చేస్తా. అనలైజ్ చేసి అప్పుడు ఏదైనా మనకి వీలుందా, భక్తులు ఉన్నాయా, భక్తులకి రేట్లు పెరగకుండా ఉంచుకోవడానికి ఇది ప్రయత్నం. అది మేజర్ ఆబ్జెక్టివ్. అండ్ కాలుష్యం లేకుండా చేయడం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో మనము ఈ రోజున ఈ electric bus hundred percent electric బస్సుని గౌరవ చైర్మన్ గారు శ్రీ పూసపాటి అశోక్ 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 గజపతిరాజు గారి అమృతహస్తాల మీదుగా మనం ప్రారంభించుకున్నాం. వాస్తవంగా ఇది వారి కల. వారు దీన్ని సంకల్పించి మనం ఇక్కడ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఉంది, వారు ఆర్డర్ కూడా చూయించి దీన్ని ఒక ప్రతిపాదన తయారు చేసి పంపించిన క్రమంలో నేను ఇక్కడ ఈవోగా వచ్చాక దీని పేమెంట్ పే చేయడం కానివ్వండి, ఈరోజు ఈ బస్సు రావడం కానీ, రెండో బస్సు కూడా మనం ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పే చేసాం. వారు ఇంకొక నెల ఫార్టీ డేస్లో మేము వాళ్ళ కమ్యూనికేషన్ ఇస్తారు. ఇచ్చాక మనం దానికి కూడా బ్యాలెన్స్ పే చేసి రెండో బస్సు కూడా తీసుకుంటాం. మీరు అడిగినట్టు మనం వేరే దేవస్థానాలతో ఎక్కడన్నా పోస్తే సామాన్య భక్తులు అంటే భగవంతునికి భక్తులే నిజమైన ప్రతినిధులు అన్న ఒక కాన్సెప్ట్ తోటే మన దేవస్థానంలో వెళ్తుంది. గౌరవ చైర్మన్ గారు కూడా భక్తుల మీద అధిక భారం మోపకుండా చాలా తక్కువ వీటితోనే మనము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అంటే అల్టిమేట్గా అది భక్తుల డబ్బు అని వారు పదే పదే చెప్తున్నప్పటికీ ఆ డబ్బు ఖర్చు పెట్టినా వారి మీద మళ్ళీ అదనం భారం మోపకూడదన్న వారి ఆలోచన మేరకు ఏ టికెట్ కూడా ఇప్పటివరకు మనం ఏ ప్రతిపాదన చేయలేదు. వారు అన్నట్టు ఒక మూడు నెలల తర్వాత మనకున్నటువంటి పరిస్థితులు బేరీజ్ వేసుకున్నాక ఒకవేళ ఒక తలకు మించిన భారంగా అయితే తప్ప పెంచే పరిస్థితి కూడా లేదు. అది వారుతో నిర్ణయించాక వారి ఆ సూచన మేరకే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పొల్యూషన్ ఫ్రీ పొల్యూషన్ ఫ్రీ భక్తులు ఫ్రెష్నెస్ అంటే ఈ ఏసీ బస్ ఎక్కి దిగేటప్పుడు కూడా ఫ్రెష్గా వెళ్ళి ఫ్రెష్గా రావాలనేది. అదేవిధంగా ఇటీవల చందనోత్సవం కూడా చూశారు. వారి సూచనల మేరకు మనం భక్తులకు, సామాన్య భక్తులకు చాలామంది మీరు అడిగారు, సామాన్య భక్తులు సామాన్య భక్తులు అంటున్నారు, మరి ఈసారి అది జరుగుద్దా అన్నారు. అది భక్తులకి స్వామివారు నిజంగా చేసి చూపించారు. దాదాపు ఆరు ఏడు ఎనిమిది గంటల ప్ర వెయిటింగ్ నుంచి గంట గంటన్నరలోనే సామాన్య భక్తులు దర్శనం చేసిన విధంగా ఈసారి మనం భక్తులకి ఇచ్చాము. స్వామివారికి వారే నిజమైన ప్రతినిధి కాబట్టి వారి సేవలో సదా వారి సేవలో ముందుకు వెళ్ళాలని సంకల్పిస్తూ జై శ్రీమన్నారాయణ.